సంస్కృతి సాంప్రదాయాల సమాహారంగా పేరుగాంచిన శిల్పారామం పులివెందులలో సంక్రాంతి సంబరాలను ఘనంగా నిర్వహించనున్నారు. సంక్రాంతి పండుగను పురస్కరించుకుని జనవరి పద్నాలుగవ తేదీ నుంచి పదహారవ తేదీ వరకు ప్రత్యేక సాంస్కృతిక కార్యక్రమాలను శిల్పారామం యాజమాన్యం ఏర్పాటు చేసింది. ఈ మూడు రోజుల పాటు వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు, కళా ప్రదర్శనలతో శిల్పారామం సందడి చేయనుంది. ఈ సంక్రాంతి సంబరాల్లో ప్రజలంతా పాల్గొని కార్యక్రమాలను విజయవంతం చేయాలని శిల్పారామం పరిపాలనాధికారి విశ్వనాథరెడ్డి ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
ముందుగా ఇక్కడ విచ్చేసిన print print media, electronic media మా అన్నలకు తమ్ముళ్లకు నమస్కారాలు తెలియజేసుకుంటూ, పులివెందుల శిల్పారామం తరపున సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, అలాగే మా చైర్మన్ చెవిరెడ్డి మంజులారెడ్డి గారు, అలాగే మా చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఎన్ స్వామినాయుడు గారి తరపున కూడా మీకు ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా మనం ఈరోజు ఇక్కడ ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మనం ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం ఉద్దేశం ఏమంటే, శిల్పారామం పులివెందులలో పద్నాలుగో తారీఖు నుండి పదహారో తారీఖు వరకు మనము కల్చరల్ ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. మూడు రోజులు ప్రోగ్రామ్స్ ఉంటాయి. పద్నాలుగో తారీఖు పద్నాలుగో తారీఖు వచ్చేసి సాయంత్రం భోగి మంటలు, అలాగే కల్చరల్ ప్రోగ్రామ్ ఉంటుంది. పదహైదు తారీఖు నాలుగు గంటలు గాలిపటాలు కల్చరల్ ప్రోగ్రామ్ ఉంటుంది. పదహారు తారీఖు కూడా కల్చరల్ ప్రోగ్రామ్ ఏర్పాటు జరిగింది. మరియు అలాగే ఉలిమల్ల లేక్ ఫ్రంట్లో కూడా మూడు రోజులు మనం కల్చరల్ ప్రోగ్రామ్ ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ కూడా గాలిపటాల పోటీలు, తర్వాత గాలిపటాల పోటీలు, తర్వాత అక్కడ కూడా సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయాలని మీకు తెలియజేసుకుంటూ, ఈ అవకాశాన్ని పులివెందుల పట్టణ పట్టణ పల్లె ప్రజలు కూడా సద్వినియోగం చేసుకుని ఈ కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాను. ఇట్లు శిల్పారామం పరిపాలనాధికారి మీకు అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.